సంగారెడ్డి జిల్లా పద్మశాలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి అనుబంధంగా నూతనంగా జిల్లా పద్మశాలి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత యునైటెడ్ పద్మశాలి సంఘం అధ్యక్షులు మ్యాడం బాబురావు, రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్ కుమార్, గొశికి యాదగిరి పాల్గొన్నారు. సంగారెడ్డిలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పద్మశాలి కుల బంధువులు, యువజన సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు. పద్మశాలి సంఘం నూతన కార్యవర్గంలో గౌరవ అధ్యక్షులు మాకం మల్లేశం, జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ గందేమల్లె రాజు, ప్రధాన కార్యదర్శి మునిపల్లి విశ్వనాథం, కోశాధికారి నక్క ప్రభాకర్, స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు సీతవైద్యం కిషోర్, అసోసియేట్ ప్రెసిడెంట్ గడ్డం జనార్దన్, ప్రధాన ఉపాధ్యక్షుడు కుందేన రాజు, పడిగే సత్యం, యువజన అధ్యక్షులు కొలిపాక విక్రమాదిత్య, ప్రధాన కార్యదర్శి సుప్పాల శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు భోగ విజయలక్ష్మి, నియోజకవర్గ అధ్యక్షులు శ్రీరామ్ వెంకట్, ప్రధాన కార్యదర్శి దండే నాగరాజు మరియు ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అధ్యక్షులు శ్రీరామ్ వెంకట్ గారు, ప్రధాన కార్యదర్శి యువజన దండ నారాయణ గారు, పోలీస్ గౌరవ.
జిల్లా అధ్యక్షులు గారు సన్మానాన్ని గ్రహించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. జనార్దన్ సహేరాబాద్ గారు జిల్లా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాను. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
రంగపేట్ జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నారు. శ్రీ పడిగే సత్యం జోగిపేట గారు, శ్రీ కోదిరెడ్డిపల్లి జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులు గారిని సన్మానాన్ని పొందడానికి వేదికపై గారు, జిల్లా మహిళా ఉపాధ్యక్షులు గారిని ఆహ్వానిస్తా ఉన్నారు. విక్రమాదిత్య సంగారెడ్డి జిల్లా యువజన అధ్యక్షులు గారిని, గారు జిల్లా ముఖ్య సలహాదారు గారిని సన్మానాన్ని పొందడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. జిల్లా యువజన ఉపాధ్యక్షులు గారిని సన్మానాన్ని పొందడానికి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. కిషోర్ అత్నూర జిల్లా యువజన జాయింట్ సెక్రటరీ గారిని సన్మానం, సంగారెడ్డి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ మార్కండేయ గారిని సన్మానాన్ని అందుకోవడానికి రావాల్సిందిగా.
ఇటోటి అటు అవుతాడు, అటోటి ఇటు అవుతాడు. ఇక మీకు తెలుసుగా అటోటి ఇటోటి ఇటోటి అటు అవుతాడు. గెలిచేవాడు ఓడిపోతాడు, ఓడిపోతాడు గెలుపుతాడు. బట్ అయినా కూడా మనకు వచ్చిన ఒక్క అవకాశం అందరికి వాడిపోయినాక వక్కిపోయినాక ఓ సీట్ అట్లా ఇస్తారు మన వాళ్ళకి, ఏ గెలుతారా ఇచ్చినామంటే ఇచ్చినామని. బట్ అయినా కూడా మీరు ఎంత గొప్ప వాళ్ళంటే ఒక బలవంతుడి మీద ఏ పోగు పోగు మేము అన్ని మంచిగా చేసి పంపించుతా, మూడోసారి ముచ్చటగా పంపిస్తా అంటే మీరు కనుక లేకుంటే ఇవాళ ఆయన అసెంబ్లీలో మన బిడ్డ ఎవరు లేరు. అందుకని సంఘాలు మేము అందరం మీ అందరు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే చెప్పుకోవడానికి, ఎందుకంటే మూడోసారి ముచ్చటగా మన సోదరి మీరు పంపినందుకు మరొక్కసారి గట్టిగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఇకపోతే తమ్ముడు చెప్పిన అన్న ఎక్కువసేపు మాట్లాడొద్దని, రోడ్డు మీద పోతే ఇక నేను పిల్లి కూడా అనలేను, మీరు ఏమనుకోవద్దు. దాని పంచాయతీ అవుతుందంటే ఓ బిడ్డ గట్ల పోకురా భయ్, నువ్వు పక్క నుంచి పో. అరే మనకి పంచాయతీ అవుతుందనేది మీ అందరికీ తెలుసు కదా. మన ముస్లిం సోదరులను చూసి మనం నేర్చుకోవాలి. ఎక్కడో ఫరీదాబాద్లా ఫరీదాబాద్లా ఢిల్లీ అవతల ఫరీదాబాద్లా ఫరూక్ భాయ్కి ఇబ్బంది అయిందంటే సలీం భాయ్ సంగారెడ్డిలో సడక్ బంద్ చేస్తారా చేయడా? చేస్తారా చేయడా? మరి ఎట్లుండాలి మన ఐక ఐకమత్యం? అట్లుండాలా లేదా? సప్పుడే లేదే. అరే నేను గత దూరం నుంచి వచ్చింది మీతో కాదు, మీకు దండం పెడతాను. అట్లుండాలా లేదా? మరి ఏం చెప్తలేరు ఇక మీరు అట్లా. ఓకే, కాబట్టి ఇక నుంచి అయినా అది ఏదైనా తప్పని ఈ నూతన కార్యవర్గంలో అన్న గుండు సత్యనారాయణ ఒకవేళ అవకాశం లేకుండా ఈడ సీట్ ఇయ్యలేదు, గడ సీట్ ఈడ కూర్చున్నా గడ కూర్చున్నా మనం అందరం మార్కండే వారసులు. అవునా కదా? అవునా కదా? చెప్పండి, మీరు చెప్పండి, అవునా కదా? మనం పుట్టినప్పుడే అధ్యక్షుడు మీరే, ప్రధాన కార్యదర్శి మీరే, అన్ని పదవుల మీదే. ఏ అందరూ మాట్లాడితే ఏదో ఒక పెబ్బెను మా అన్న గోషి గారి అన్నాడు. సో ఈ వయసులో కూడా ఎందుకు వచ్చింది సంగారెడ్డి వరకు? ఎందుకంటే కులం అనే ప్రేమతో, అవునా కదా? కాబట్టి వాళ్ళని చూసుకొని మనం నేర్చుకోవాలి. ఎక్కడో శ్రీకాకుళంలో దళితవాడలో దళిత సోదరుడికి ఎంత ఇబ్బంది అయిందంటే మరి సిరిపూర్ కాగజ్లో ఉన్నటువంటి ఇంకో దళిత సోదరుడు ఏం చేస్తాడు? ధర్నా చేస్తారా చేయడా? చేస్తారా? నిన్న మహారాష్ట్ర చూసింది కదా. మన ముస్లిం సోదరులను చూసుకొని మనం నేర్చుకోవాలి. ఏకమత్యం ఆడ లేదు మొగ లేదు అందరూ వస్తారు. మనం ఏం చెప్తాం? ఆడ పంచాయతీ అంటే పోకురా పోకురా. ఇక మనకు ఇక మన మన కులంలో నీకు తెలుసు కదా, ఒక బిడ్డ ఒక కొడుకు ఉంటే పదో తరగతి ఒకడు బీపీసీ ఒకడు ఎంపీసీ. ఓరయ్యా అట్లా కాదు, జర మార్చుల్ని మీ అందరినీ నేను అడుగుతున్నా. నా ఎదురుగా ఉన్నటువంటి అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, తమ్ములారా, పెద్ద మనుషులందరినీ అడుగుతున్నా, మన వాళ్ళు వ్యాపారం చేస్తారంటే వ్యాపారానికి ప్రోత్సహించండి, రాజకీయంలోకి వస్తారంటే ఖచ్చితంగా మీరు వాళ్ళను ప్రోత్సహించండి. ప్రోత్సహించారా లేదా చెప్పండి? ఆ విధంగా చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు గులాబీ పూలు వేసి సీటు మనకి ఇచ్చే పరిస్థితి లేదు. నేను నిలబడ్డా, ఈ ఎంత సీటు ఉందో లేదో గుంజుకునే పరిస్థితి. ఇంకా మనోళ్ళు కాబట్టి గుంజుకోవాలి, ఎందుకంటే మర్యాద. నేను అంత దూరం నుంచి వచ్చాను కదా.
మనంత నిజాయితీ పరులు ఏ కులంలో కూడా లేరు. నిజాయితీలో ముందుంటాం ఎవరా అంటే పద్మశాలి. మనకు ఆ గౌరవం ఉంది కాబట్టి మనం ఒక ఒకే ఒక రంగంలో వెనుకబడి ఉన్నాం. ఒక రాజకీయ రంగం తప్పితే ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందున్నాం. ఒక రాజకీయ రంగంలో వెనుకబడ్డాం. ఎందుకు అనేది ఒకసారి ఆలోచన చేస్తే, మన తాతల తండ్రులు మొగ్గాలు వేసినప్పుడు నెయ్యి బువ్వ అనే చందంగా బతికిరు. అదే పటేళ్ళుగా ఉన్నవాళ్ళు, వ్యవసాయం చేసిన వాళ్ళు తిండికి లేక మన తాన్నే అప్పులు తీసుకుపోయినటువంటి పరిస్థితి. మనమే అప్పిచ్చి రెండు మూడు వందల రూపాయలు పెడితే ఒక ఎకర పొలం దొరికింది. కానీ వాళ్ళు పోయినాడు బొక్క నోమునాడు బూడి అన్నట్టు తిని ఆ పొలాన్ని మాత్రం కాపాడుకొని ఇవాళ రాజకీయంగా ఎదిగిరు. మన వాళ్ళు అప్పులు ఇచ్చారు కానీ ఆర్థికంగా భూములు ఇవన్నీ కొన దాంట్లో మన వాళ్ళు ఆలోచన చేయకపోవడంతోటే ఈనాడు మన పిల్లలు మనము రాజకీయంగా వెనుకబడి ఉన్నాం అనేది నగ్న సత్యం. మనం ఇప్పటికైనా మన వాళ్ళు అప్పులు ఇస్తారు, పంచాయతీలు చెప్పమంటారు, కానీ భూములు కొని ఆర్థికంగా ఎదిగే ఆలోచన మన దాంట్లో తక్కువ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మన వాళ్ళు భూములు కొనాలి, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా కూడా ఎదగాలి. ఆ విధంగా మరి కుల సంఘం ఏం చేస్తుందంటే కుల సంఘం కూడా ఈ విధంగా ఎదిగేటందుకే మన సంఘం మనని ముందుకు తోలుస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా పద్మశాలి సంఘం కార్యవర్గం నిర్మాణం, జిల్లా అధ్యక్షుని అన్ని జిల్లాల అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి సదాశివపేట కానీ లేకపోతే జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ గారు, రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజ్ కుమార్ గారు, తెలంగాణ పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు గోషి యాదగిరి గారు, మాకం మల్లేశం గారు, అదేవిధంగా నిమ్స్లో మనకి ఏ రోజైనా కూడా పని పడితే, నిమ్స్ తెలుసు కదా మనకి, నిమ్స్లో ఆ రోజు ఏ పని అయినా కూడా మనం ఆయనతో తీసుకోవచ్చు. మార్తా రమేష్ ఒక లైసెన్స్ ఆఫీసర్ ఆయన, అంటే గవర్నమెంట్కి ఆయన లైసెన్స్ లైసెన్స్ ఆఫీసర్ ఉన్నారు. మనం మర్చిపోతాం ఎప్పుడైనా కూడా. నిమ్స్లో మనకి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా మార్తా రమేష్ తీసుకోవాలి.
మీరు నిమ్స్
సంగారెడ్డి జిల్లా ఐక్యమత్యం చూపించడానికి నిదర్శనం తీసుకోవాల్సి వస్తుంది, అవసరం ఉంది రాష్ట్రం మొత్తం కూడా. నాకు కోపం వస్తుంది, పద్మశాలిలో ఐక్యమత్యత లేదంటారు. మనం మనమే అనుకుంటున్నాం ఆ విషయాన్ని, చాలా తప్పది. మనం ఒకసారి ఐక్యమత్యత లేదయా అని చెప్పి మనం అనుకుంటే ఎదుటోళ్ళు పదిసార్లు అంటుంటారు. కనుక ఎప్పుడు కూడా నేను ఒకటే రెండే విషయాలు మాట్లాడతాను, ఐక్యమత్యత విషయము, రాజకీయం, రెండు విషయాలు మాట్లాడతాను. ఐక్యమత్యత ఉన్నది అని చెప్పడానికి సంగారెడ్డి నిదర్శనం. టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చినప్పుడు ఒక చిన్న రెండు వందల గజాల స్థలంలో నేను మీటింగ్ పెట్టిపోయాను ఇక్కడ సత్యనారాయణ, తర్వాత సోమ నరసింహులన్న కదా, సోమ నరసింహులన్న, తర్వాత దాసన్న, ఒక ఐదారు మందిని కూర్చొని ఏదైతే ఇప్పుడు భవనం నిర్మాణం చేసింది అక్కడ ఒక చిన్న రేకుల షెడ్ ఉండే, అక్కడ కూర్చొని మీటింగ్ పెట్టి అది ఇవాళ నాడు కూర్చొని ఇవాళ నాడు ఏదైనా చేయాలన్నా సత్యన ఇవ్వాలనుకుంటే ఇవాళ నాడు అది మూడు అంతస్తుల భవనంగా ఏర్పడి మనకు ఒక షెల్టర్ అయింది మూడు వందల గజాలతో. అంటే ఇవాళ నాడు పద్మశాలీలకు ఐక్యత ఉంటేనే ఇవాళ నాడు అంత పెద్ద పద్మశాలి భవనం అయింది. ఇవాళ మార్కండే అనేటువంటి అందరు కలిసి కూర్చొని చేయడం వల్ల ఐక్యమత్యత అంటే చూపించారు. రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ కూడా పద్మశాలి భవనంలో ఈ మధ్య కాలంలో కట్టపై కట్టినవి లేవు. ఒకటి కప్రాలో ఉంది, ఒకటి సంగారెడ్డి. అంతే ఖచ్చితంగా చెప్తున్నా, ఎందుకంటే మేము రాష్ట్రం అంతా తిరుగుతుంటాం. మన పెద్దవాళ్ళు జాగలు చేసుకొని అవి చేసుకొని మందిరాలు నిర్మాణం చేసుకున్నారు అంతేగాని ఇవాళ రోజు కొత్తగా నిర్మాణం చేసింది సంగారెడ్డి ఒకటి, కప్రాలో ఒకటి భవనం. కనుక ఐక్యమత్యత ఉన్నదా లేదా చెప్పండి మీరందరూ కూడా. ఉన్నదంట కదా. రెండోసారి రెండో విషయం ఐక్యమత్యత ఉన్నదని చూపించడానికి రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో నలభై ఎనిమిది వేల ఓట్లు నమోదైతే దాంట్లోకి ఆరు వేల మంది ఖాళీ పద్మశాలీలు ఇక్కడ నుంచి నమోదయ్యారు. ఆరు వేల మంది నమోదయ్యి అంటే రాష్ట్రం మొత్తంలో హయ్యెస్ట్ ఇక్కడే సంగారెడ్డి. అంటే మళ్ళా ఐక్యమత్యత రెండోసారి చూపించాం కదా. మూడో చెప్తా, రాజకీయం. అది తెలంగాణ ఏర్పాటు కాగానే పద్మశాలీలు అందరూ కూడా ఒకసారి మన పద్మశాలి ఒక ఎమ్మెల్యే కావాలని చెప్పి టూ థౌజండ్ ఫోర్టీన్లో మన పద్మశాలి శాసనసభలో పంపించాం. ఇప్పుడే రమేష్ అన్నాడు. మళ్ళా రెండోసారి ఏమైందో తెలియదు, ఆయన మీద కోపమా మన మీద కోపమా ఆయన ఆయన రెండోసారి మళ్ళీ సాగనంపిన మొద్దున బాబు నువ్వు చర్చ కూర్చొని రెస్ట్ తీసుకొని పంపించాం ఆయన. మళ్ళా మళ్ళా కూర్చొని నాడు మూడోసారి సత్తన్న పట్టుబట్టి కూర్చొని ఏమన్నా కానీ టైగర్ లాంటి మనిషినైనా కానీ ఏదైనా కానీ మళ్ళా మనం ఓడగొట్టి మనోడిని గెలిపించాలని మూడోసారి మళ్ళీ మనం గెలిపిస్తాం. అంటే ఇది ఐక్యమత్యతకు నిదర్శనమే. అంతే, మనం కావాలనుకుంటే గెలిపిస్తాము, వద్దనుకుంటే ఓడగొడతాం. మూడు సార్లు అదే పని చేసినాం. కనుక ఐక్యమత్యత అనేది మన దగ్గర ఉన్నటువంటి ఐక్యమత్యత వేరే దగ్గర ఎక్కడ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయంగా కూడా మనం గెలవాల్సిన అవసరం ఉంది.
కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలు మరియు సీనియర్ నాయకులు, అలాగే నూతన వారి సత్యన సత్యనకు గతంలో అధ్యక్షుడే మరియు ఇప్పుడు నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా వారికి వారి కార్యవర్గం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా మేకం మల్లేష్ అన్న నాతో రెండు సంవత్సరాలు మరియు గతం జనార్దన్ గారు జిల్లా అసోసియేషన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మరియు గన్నవల రాజు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా, తర్వాత మునిపల్లి జనా విశ్వనాథ్ అన్న జిల్లా ప్రధాన కార్యదర్శిగా, సీతా వైద్యం కిషోర్ జిల్లా స్టీరింగ్ కమిటీ అధ్యక్షులుగా, తర్వాత పడిగే సత్యం జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, కుందన కుందన రాజు గారు అలాగే జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, నక్కా ప్రభాకర్ గారు జిల్లా కోశాధికారిగా, భోగా విజయలక్ష్మి గారు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా, ఆశిగంటి మల్లేశం గారు సదాశివపేట జిల్లా ముఖ్య సలహాదారు గారు, గూడెం ప్రభాకర్ గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, అంబటి విశ్వనాథం గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, కొలిపాక విక్రమాదిత్య గారు జిల్లా యువజన సంఘ అధ్యక్షులుగా, అతిపాము ఆటిపాముల రాము రాష్ట్ర యువజన ఉపాధ్యక్షులుగా, ఎట్ల రవీంద్ర రవీందర్ జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా వీరందరూ ఏకగ్రీవంగా వీళ్ళందరినీ ఎన్నుకున్నందుకు వీరికి మనసారా మా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫు నుంచి, అలాగే నన్ను ఎన్నుకోబడ్డ నలభై ఎనిమిది వేల మూడు వందల ఓట్ ఎనభై ఒక్క ఓట్ల నా ఓటర్ల అందరికీ మీకు అభినందనలు తెలుపుకోవాలి ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మా వచ్చే వారంలో మా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యవర్గం ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో మా ఒక కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే రానున్న ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ప్రతి గ్రామ కమిటీలు, అలాగే మండల కమిటీలు, పట్టణ కమిటీలు అలా వేసి రేపు రానున్న ఎమ్మెల్యే కావచ్చు, అంటే ఎమ్మెల్యేల కన్నా ముందు మొదలు సర్పంచులు, మండల ప్రజా ఎంపీపీలు, తర్వాత వార్డు మెంబర్లు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కనీసం ఒక్క పద్మశాలిని సరైన జిల్లా ఎంపీ మన ఎంపీటీసీ జిల్లా కూడా చూడాలనుకుంటున్నా. దానికి ఖచ్చితంగా ఇది సంగారెడ్డితో సహా సాధ్యమవుతుంది అనిపిస్తుంది. ఇంత యూనిటీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అధ్యక్షులుగా తర్వాత ఈ నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాలలో కూడా ఎంతో మందిని మనము తయారు చేయాలి. ఆ కార్యక్రమం నా బాధ్యత పెట్టిన ఖచ్చితంగా నేను గ్రామ గ్రామాలను తిరుగుతూ ఈ గ్రామ కమిటీలు వేసుకుంటూ ఖచ్చితంగా ఈసారి ఒక లక్ష ఈ జనవరి అయిపోయేలోపు ఒక లక్ష సభ్యత్వం చేయాలని కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఒక లక్ష సభ్యుల్ని ఖచ్చితంగా నేను చేర్పిస్తానని మరొక్కసారి మీ ముందు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.